శరణు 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 మాత.
ఏ కట్టంలో ఉంటే కడుక్కోని వెదురు విద్య మైలారం మాదులు చిన్నోళ్ళు కాదు, చెంపలు వలగదెంగి రోడెక్కిస్తారు కొడుకు.
కట్టంలో మంచిగా చెప్పాలి దేవుడా. ఇదేం దేవుడు అన్నట్టు మళ్ళా.
ఏ
అయ్యో 10,000 10,000.
బండా తూటి ఎత్తు.
ఈ తూటి ఎక్కడిదమ్మా?
ఓ యొక్క ఈ తూటి ఎక్కడిది?
సప్పన్న వాగుల్లా తూటి ఎత్తు. నా మేడారం రాజన్న తూటి ఎత్తు.
నేను తూటి ఎడనా చేయబోతాను.
ఏ నా యమనార సమ్మవ్వ తూటి ఎత్తు.
మెల్ల కాదు దేవునికి ఏమంటారు
నా కొండగట్టు ఐలన్న తూటి ఎత్తు.
10,000.
అయ్యో దేవుడు గుజకి వెళ్ళిపోయిండు. ఇంకా సమ్మయ్య రెండు ఆకులు చెప్పుదామని అనుకున్నా, ఇటు వచ్చిందట వెళ్ళిపోయాడు. తల్లి ఆగలేదు, నిలవలే.
ఏం దేవుడు అన్నట్టే నీ దేవుడు?
ఎట్లా అవ్వా?
ఎవడాల కాడ సమా ఉంటది, సమా ఎవడాలను ఉంటది. కొండగట్టు అంజన్న కోయిల దేవుడు ఉంటాడు, కోయిల దేవుడు పోయి కొండగట్టు అంటాడే.
ఏందవు ఏంటి ఆకులు
తిర్రమర్ర నీకు ఆకు దొరికినా?
మళ్ళీ అలా
దొరికినాయి?
తిర్రమ తూటి ఎక్కడికి తూటి?
తూటి తూటి అట.
మేడారం రావన్న గుడెం బాయొక్క పాట ఊరక పాట మొక్కన తూర్పు దేశాన తూటి తుమ్మేశానని చెప్పి ఆకే దొరకది. మన పని పట్టుకో గాంగేసింగ్ అని తూలుతారు, ఆ రావణ గుడెం మొక్కన తూటి తుమ్మేశాను తూలుతారు.
అయితే నీది అడమో కాదు దేవుడు.
ఓ దేవుడు అందరికి ఒక్క తిరిగి వస్తారు రాక్షవా, మీరు అవుతారు. కానీ కొందరికి ఏడ్చుకుంటూ వస్తుంది, కొందరికి నవ్వుకుంటూ వస్తుంది, కొందరికి ఈకలు పెడతారు, కొందరు ఏడుస్తారు, కొందరు పంటి బొర్రుతారు, కొందరు ఆగమాగం చేస్తారు, కొందరికి 4-5 ఏళ్ళ దాకా కట్లు పడ్డాయని ఆకులు దొరకాయి. ఆడాడ నాలుగు దిక్కుల దూరే కాడ చూసి ఇంత పోతకు మరిగి ఆపు కొట్టిగా సాపేసుకొని సల్లల్ల పొద్దు కూసో 12 గంటల దాకా దండగా ఒడితే పట్టుకో. వా వా మీరు అనుకుంటారు కానీ నా మీద పడ్డది ఏం తాశమాష తల్లి అనుకుంటారా? సత్యమైన తల్లి నా మీద పడ్డది. ఏం తల్లి అనుకుంటారు? మన బయక్క పాటకాడ దుబ్బసార్లాగా కాదు నా మీద పడ్డది.
ఏక దుబ్బలమన సారకచ్చి
నీ సారక్క పోయి దుబ్బలే పా.
5 ఏళ్ళ తల్లి నా మీద పడి కాని పవను 5 ఏళ్ళ బట్టి ఎడ్డోనికి నేను ఎడమ చేత బొట్టు పెట్టలే, పిచ్చోనికి కుడి చేత వాళ్ళు పట్టలే. పోయిన శుక్రవారం నాడు డోరోడున్న తాళపోడు అవ్వ మా పానాలు మంచుకుంటున్నాం కలుపుకోమని వచ్చి తల్లి సుతం గాథలు చెప్తాంది. నీ మీద పడ్డ ఫలితం ఏమున్నదే బయట పెట్టంటుంది తల్లి. ఏరుకున్న లంజ కొడుకులు ఆయాలని దబా దబా బోరింగ్ కాడికి పోయి 4 బిందెల నీళ్లు పోసుకొని సాపే కూసున్న దాకా ఆగలే తల్లి కప్పుకుని వచ్చి పడే. ఏ ఇక డోలోనికి తాళపోరికి ఇక శివం కలుపుకుంటే అవ్వా ఏం ఆశ లేదు లంజ కొడుకుల దగ్గర శరి తక్కెన్నర బుడ్డ దిగింది. పెద్దేవిని చెయ్యన్నా ఏమిటికి పొమ్మన్న కథ.
మళ్ళీ పెద్ద ఏం చేసిన కెందుకే?
ఓ దొంగ
ఏదన్నా కొంచెం ఉంటే ఇక్కడ తీసేసుకున్నాడు బొమ్మన్న.
ఈ అధ్యాయానికి తాకు దొరికినట్టు.
మరి అప్పుడు చూడు, ఆనాడు అమ్మ ప్రేమ నీడ పాట పాడుకున్నదమ్మా. ప్రేమ నీడ పాట పాడుకున్న తల్లి చూడు.